అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే. ఇండిగో సంక్షోభం ప్రయాణికుల్ని ఎంత ఇబ్బంది పెట్టిందో మనం చూసాం. అసలు ఇండిగో సంక్షోభం తలెత్తినటువంటి నేపథ్యంలో దీనికి కారణం మొత్తం కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడే. మంత్రిగా పూర్తిగా విఫలమైపోయాడు. ఈయన చంద్రబాబు మనిషి, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు, కేంద్ర మంత్రి పదవి ఇస్తే నానా చండాలం చేశాడు. ఇక రేపు మాపో ఆయన పదవి కూడా ఊడిపోతుంది అని వైసీపీ నాయకులు, వైసీపీ మీడియా, సోషల్ మీడియా పెద్ద ఎత్తున దుష్ప్రచారం చేసినటువంటి పరిస్థితి ఉంది. కానీ వాస్తవ పరిస్థితులు అందుకు భిన్నంగా ఉన్నాయి. ప్రధాని శభాష్ ఆయన మెచ్చుకున్నారు. ఎందుకంటే పార్లమెంట్లో ఆయన మాట్లాడిన విధానాన్ని చూసి ప్రశంసించారు. సో డెఫినెట్గా దీని గురించి మాట్లాడదు, ఈ దుష్ప్రచారం గురించి కౌంటర్ ఇవ్వటానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకులు, ఆ పార్టీ ఫైర్ బ్రాండ్ రిషేందర్ రెడ్డి గారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ఇండిగో సంక్షోభం తర్వాత మొత్తం ఆ 3-4 రోజులు వైసీపీ మీడియా మీరు కూడా చూసే ఉంటారు ఏం జరుగుతున్నది. రామ్మోహన్ రెడ్డి ఇంకా వేస్ట్, ఇంకా ఆయన రాజీనామా చేసేయడమే బెటర్ అని చెప్పి విపరీతమైనటువంటి ప్రచారం చేశారు. ఎలా చెప్తారు దీన్ని?
అంటే వైసీపీకి సంబంధించిన ఈ పార్టీ ఒక చిల్లర పార్టీ. చిల్లర వేషాలు వేయడానికి తప్ప దీంట్లో వాళ్ళు ఫస్ట్లో ఉంటారు తప్పించి సమస్యలు అర్థం చేసుకోరు. అంటే ఏ అవకాశం వస్తే ఆ అవకాశాన్ని వినియోగించేసుకొని మేము అయిపోవాలని, పెద్దోళ్ళు అయిపోవాలని ఆలోచన చేసే చిల్లర పార్టీ ఏదైనా ఉందంటే రాష్ట్రంలో అది యువజన శ్రామిక రైతు పార్టీ. దాని అధ్యక్షుడు ఎవరో మేము అందరికీ తెలుసు. మీరు అన్నారు ఇందాక సాక్షి మీడియాలో కానివ్వండి, వాళ్ళ యొక్క social media blue party blue మీడియాలో రకరకాలుగా ఇష్టాసారంగా రామ్మోహన్ నాయుడు గారిని కేంద్ర మంత్రి, పౌర విమాన శాఖ మంత్రి అయినటువంటి రామ్మోహన్ నాయుడు గారిని టార్గెట్ చేసుకొని ఈరోజు సోషల్ మీడియాలో ఆయనకి సంబంధించిన వ్యక్తిగతంగానే వల్గర్గా రకరకాల కామెంట్లు చేసి రేపో మాపో పదవి పోతుంది ఇది అంటారు. పదవి పోయే పని ఆయన ఏం చేశారు ఒక విషయం చెప్పాలి. ఇండిగో సంస్థ అనేటువంటిది ఒక ప్రైవేట్ సంస్థ. భారతదేశ ప్రభుత్వం యొక్క ఏదైతే షరతులు ఉన్నాయో దానికి లోబడి ఆ సంస్థ పనిచేస్తూ ఉంది. దానికి సంబంధించిన ఎప్పుడైతే ఆ యొక్క ఇష్యూ రావడం జరిగిందో దానికి సంబంధించి ఇమ్మీడియట్గా ఆ యొక్క సంబంధించిన శాఖ మంత్రి అయినటువంటి గౌరవ మంత్రి గారు దాని మీద పూర్తిగా చర్యలు తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించిన సీఈఓలకి షోకాజ్ నోటీసులు ఇవ్వడం జరిగింది. అసలు ఏం జరుగుతుంది ఏంటో అని కూడా పిలిపించి వాళ్ళ అధికారులందరినీ కూడా పిలిపించి మాట్లాడడం జరిగింది. సమస్యకి పరిష్కారాలు కూడా చూపించడం జరుగుతుంది. అట్లాగే దానికి ఆ యొక్క సంస్థ కూడా డీజీసీఏ యొక్క పరిధిలోనే నిబంధనలు అనుగుణంగానే పనిచేయడం జరుగుతుంది. ఈ రోజు కూడా దానికి సంబంధించిన సీఈఓ కూడా ఆ డీజీసీఏ దానికి ముందుకు అటెండ్ అయ్యి మీ యొక్క నిబంధనల ప్రకారం ఆ సంస్థ పనిచేస్తుందని హామీ పత్రం కూడా ఇవ్వడం జరిగింది. ఈ యొక్క బ్లూ మీడియాకి తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు నిన్న ఇందాక కూడా అన్నారు బ్లూ మీడియా ఎందుకు తెలుసుకోలేదు అన్నారు. సాక్షాత్తు నిన్న గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానివ్వండి, హోంశాఖ మంత్రి అయినటువంటి అమిత్ షా గారు కూడా రామ్మోహన్ నాయుడు గారి పనితనం తీసుకొని మీరు ఎటువంటి ఈ విమర్శల్ని పట్టించుకోవద్దు, మీ పనితనం బాగుంది, మీరు ఇంకా ముందుకు వెళ్ళండి అని చెప్పి శభాష్ అని చెప్పి భుజం తట్టి పంపిస్తూ ఉంటే ఆ అక్కసుతో, ఆ యొక్క ప్రశంస వచ్చిందన్న అక్కసుతో ఈరోజు మీరు ఒక గౌరవ మంత్రివర్యుల్ని చంద్రబాబు నాయుడు గారు మనిషి అని చెప్పేసి ఆయన ఈ విధంగా చేశాడని చెప్పి. కేంద్ర మంత్రి కేంద్ర ప్రభుత్వానికి జవాబుదారితనం. దాంట్లో చంద్రబాబు నాయుడు గారికి మీకు సంబంధం ఏంటండి? ఎందుకు ఆలోచన చేయకుండా మీరు విమర్శిస్తూ ఉంటారండి? అది ఒక భారతదేశానికి సంబంధించిన విషయం, ప్రభుత్వ సంస్థ అయితే కాదు. దానికి ఒక ఇండిగో వాళ్ళ ఇంటర్నల్గా వచ్చిన సమస్య, వాళ్ళ సిబ్బందిది కానివ్వండి, క్రూకు సంబంధించింది కానీ, పైలట్ల విషయాల్లో ఆ యొక్క టైమింగ్స్ అనేది ఉంటుంది. దాని యొక్క విధానం భాగంలో భాగంగానే వాళ్ళు ఆ యొక్క సంస్థని ఆ విధంగా ఇబ్బంది పెట్టడం జరిగింది. ఆ సంస్థ కూడా ఇంచుమించు సుమారుగా 750 కోట్ల రూపాయలు ప్రయాణికులకి రిఫండ్ కూడా ఇవ్వడం జరిగింది. అట్లాగే భారతదేశ ప్రభుత్వం కానివ్వండి, ఇతరత్ర స్టేట్లకు సంబంధించిన వాళ్ళు కానివ్వండి, ప్రయాణికులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా తగు వేరే విధంగా ఆల్టర్నేట్ కార్యక్రమాలు కూడా వేరే ఆల్టర్నేటివ్ కూడా చేయడం జరిగింది కదా. ప్రభుత్వ పరంగా కూడా చేయడం జరిగింది. ప్రజలకు ఏ ఇబ్బంది వచ్చినా సరే భారత ప్రభుత్వం ఖచ్చితంగా సేమ్ చర్యలు అయితే తీసుకుంటుంది కదా. చర్యలు తీసుకోకుండా అయితే ఏ ఉండట్లేదు కదా. మరి మీరెందుకండి ఆ సమస్య లేకపోయినా సరే ఆ సమస్య అని ఒక సెగలో మీరు చలికాగుతూ ఉంటారు ఈ యొక్క యువజన శ్రామిక రైతు పార్టీ వ్యక్తులు. అంటే పని చేసే వ్యక్తి మీద వీళ్ళకి అక్కసు. మీరు అడగచ్చు ఎందుకు మన రామ్మోహన్ నాయుడు గారి మీద టార్గెట్ చేశారంటే, గడిచిన 5 సంవత్సరాల్లో వీళ్ళ ప్రభుత్వంలో 2019 నుంచి 2024 వరకు కూడా రామ్మోహన్ నాయుడు గారు మాకు 3 సింహాలు, అప్పుడు ముగ్గురు మాకు ఎంపీలు మాత్రమే ఉండేవారు పార్లమెంట్లో. దాంట్లో భాగంగానే రామ్మోహన్ నాయుడు గారు కానివ్వండి, గల్లా జయదేవ్ కానివ్వండి, ఇంకొక నాని గారు కానివ్వండి, ముగ్గురు ఎంపీలే ఉండి అప్పట్లో వీళ్ళకి 21 మంది 22 మంది ఎంపీలు ఉంటే ఆంధ్ర రాష్ట్రానికి రావాల్సిన పెట్టుబడులు కానివ్వండి, ఆంధ్ర రాష్ట్రానికి రావాల్సిన ఏవైనా మనకు బకాయిలు కానీ ఏ రోజు కూడా వీళ్ళు పార్లమెంట్లో ప్రస్తావించిన సందర్భం అయితే ఎప్పుడు లేదు. పార్లమెంట్లో సమస్యలు ఏ రోజు కూడా, అంటే మన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన సమస్యలు ఏ రోజు కూడా వీళ్ళు గడిచిన 5 సంవత్సరాల్లో పార్లమెంట్లో ఏ రోజున మాట్లాడడం జరిగిందా? మనకు రావాల్సిన పోలవరం నిధులు కానివ్వండి, ఇతరత్ర స్టీల్ ప్లాంట్ విషయంలో కానివ్వండి, రైల్వే జోన్ విషయంలో కానివ్వండి, లోటు బడ్జెట్ విషయంలో కానివ్వండి, అలాగే మనకి హోదా విషయంలో కానివ్వండి, ఏ నాడైనా ఈరోజు మాట్లాడడం జరిగిందా? గడిచిన 5 సంవత్సరాల్లో పార్లమెంట్లో గొంతై నిలబడిన వ్యక్తి, గట్టిగా మాట్లాడిన వ్యక్తి రామ్మోహన్ నాయుడు గారు. ఆనాడు మాట్లాడారు కాబట్టి ఆ అక్కసుని ఈరోజు ఆయన కేంద్ర మంత్రిగా ఉన్నారు కాబట్టి ఈరోజు అంటే ఒక సమస్యని జటిలం చేయడం తప్ప, మీరు నిజంగా సమస్య వస్తే మరి మీకు బాధ్యత లేదా? మీరు ఏ విధంగానైనా సరే మీ ఈ సమస్యలో మేము కూడా పాలు పంచుకుంటాం, మా తృణమో ప్రాణమో మేము సహాయం చేస్తామని చెప్పి ఒక రాజకీయ పార్టీగా మీరు ముందుకు వచ్చిన సందర్భాలు ఎక్కడైనా ఉన్నాయండి? ఈ యొక్క యువజన శ్రామిక రైతు పార్టీ సందర్భాలు ఉన్నాయి? లేకుండా వీరు అంటే మళ్ళీ ఏదో ఒక విధంగా బురద జల్లాలి, ఆ బురద అంటుతుందంటే కనుక ఇక్కడ ఇటువైపు భారత ప్రభుత్వం దగ్గరగా తీసుకునే పరిస్థితే లేదు. ఈ రోజు కూడా వారు కేంద్ర మంత్రిగా లోక్సభలో ఈరోజు క్లియర్గా చెప్పడం జరిగింది. దానికి సంబంధించి ఏం చెప్పినారండి, ఇండిగోకి సంబంధించిన ఫ్లైట్ డ్యూటీ టైం లిమిటెడ్స్ కానివ్వండి, పైలట్ల పని గంటలు కానీ సంబంధించిన కొత్త నియమాలు ఇండిగో సంక్షోభం ప్రధాన కారణంగా కనిపిస్తున్నాయని చెప్పి ప్రతిపక్షాలుగా ఆయన సమాధానం చెప్పడం జరిగింది. అన్ని విమాన సంస్థలతో చర్చించిన తర్వాతనే డీజీసీఏ వాళ్ళకి నోటీసులు ఇవ్వడం జరిగిందని చెప్పి ఈరోజు లోక్సభలో వారు సమాధానం చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన ఆ ఇండిగో సంస్థ కూడా మేము డీజీసీఏకి సంబంధించిన నిబంధనల ప్రకారమే మేము పనిచేస్తామని చెప్పి డీజీసీఏకి వాళ్ళు అంటే రిటర్న్గా కూడా వాళ్ళు లెటర్ ఇవ్వడం జరిగింది కదా. అంటే సమస్య 2-3 రోజుల్లోనే పరిష్కారం అవుతుంది. ఈ లోపల మేము ప్రత్యామ్నాయ ఏర్పాట్లు కూడా మేము చేస్తున్నామని జరుగుతున్నాం. అట్లాగే భారత ప్రభుత్వం కూడా విమానయాన శాఖ కూడా సంస్థ కూడా ఆ యొక్క కార్యాలయం కూడా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తుంది. ప్రయాణికులకి వాళ్ళు పూర్తిగా వాళ్ళ బాధ్యత తీసుకోవడం భారతదేశ ప్రభుత్వము. దానికి తగ్గట్టుగానే వాళ్ళకి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తున్నారు. ఆ ప్రత్యామ్నాయ ఏర్పాట్లు అంటే ఏంటండి, వారు ఏవైతే టికెట్లు బుక్ చేసుకున్నారో దానికి వాళ్ళకి రిఫండ్ ఇప్పించడం కానివ్వండి, అట్లాగే లగేజ్ విషయంలో కానివ్వండి, ఎందుకంటే ప్రతి వ్యక్తికి ముఖ్యమైనది లగేజ్ ఉంటుంది. ఆ లగేజ్ను కూడా తిరిగి ఆ ప్రయాణికుడికి సురక్షితంగా చేర్చే కార్యక్రమం ఆ యొక్క విమానయాన శాఖ సంబంధించినటువంటి రామ్మోహన్ నాయుడు గారి ఆధ్వర్యంలో ఆ యొక్క అధికారులు కూడా చేస్తా ఉన్నారు. సో ఇవన్నీ చేసినా కూడా వీళ్ళు మసిపూసి మారాడిగా చేసి వీళ్ళకి ఏదో ఒక చెత్త కావాలి కాబట్టి ఆ యొక్క బ్లూ మీడియాలో ఆ చెత్త కావాలి కాబట్టి ఇది ఈరోజు ఒక ఇండిగోను ఒక దోబూచుగా చేసుకుంటా ఉన్నారు. ఏది ఏమైనా సరే ఇండిగో అనే ఒక సమస్య మీద సాక్షాత్ ప్రధానమంత్రి గారు దృష్టి పెట్టడం జరిగింది. ప్రధానమంత్రి దృష్టి ఆధ్వర్యంలో ఈరోజు ప్రతి ఒక్క సమీక్ష వాళ్ళు జరుగుతూ ఉంది. ఈ దేశానికి ప్రధానమంత్రికి మించిన పెద్ద వ్యక్తి అయితే ఏదీ లేదు. ప్రధానమంత్రి గారే స్వయంగా వచ్చినారంటే ఖచ్చితంగా ఏ సమస్య అయినా పరిష్కారం జరుగుతుంది. అట్లాగే నిష్ణాతులైనటువంటి గౌరవ సీనియర్ అయినటువంటి రామ్మోహన్ నాయుడు గారు కూడా ఆ యొక్క సంస్థను కూడా బ్రహ్మాండంగా నడిపిస్తా ఉన్నారు. కాబట్టి ప్రతి ఏదైతే ఇబ్బంది అయితే జరిగింది, ఇబ్బంది లేకుండా అనేది ఇక ముందు కూడా ఇటువంటి ఏ సమస్య రాకుండా కూడా విమానయాన శాఖ కానివ్వండి, గౌరవ ప్రధానమంత్రి గారి ఆరోగ్యంలో ముందుగా పనిచేస్తుంది. ఈ బ్లూ మీడియాకి ఎప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ప్రజలకు మీరు ఏమి చేయకపోయినా పర్వాలేదు, కనీసం సమస్యని మీరు ఇంకా ఎక్కువగా చూపించి మీరు సునకానందం పొందితే ఇదే ప్రజలు మిమ్మల్ని చీకొడతారని మీ ద్వారా తెలియజేస్తామండి.
Thank you very much sir.
నమస్కారం.